Welcome to Navaneetha vlogs. ఇవాళ మనం ఇంట్లోనే సింపుల్గా క్రిస్పీగా వేరుశనగ గింజల మురుకులను అయితే తయారు చేసుకోబోతున్నాం. ఇవి ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఈజీగా ఉంటాయి. ఒక కప్పు వరకు వేరుశనగ గింజలను అయితే తీసుకొని లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. ఇప్పుడు పొట్టు తీసేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక గిన్నె తీసుకొని ఒక కేజీ వరకు బియ్యం పిండిని జల్లించి తీసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న వేరుశనగ గింజల పొడి కూడా అందులో వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మంచి నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ వాము జీలకర్రను అయితే తీసుకొని ఇలా చేతితో నులిమేసి వేసుకుంటే స్మెల్ అనేది బాగా వస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం అయితే వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఫిఫ్టీ గ్రామ్ వరకు బటర్ కూడా వేసేసుకుని మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి అన్నీ పర్ఫెక్ట్గా కలిసినట్టు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండినైతే అటు ఇటు కాకుండా మృదువుగా కలుపుకోవాలి. ఇలా ముద్దగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని మురుకులు అయితే మనము ఇలా ఒత్తుకొని ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనము ఒక పది నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు కమ్మీలో ఒకదాన్ని ఒకటి తీసుకోవాలన్నమాట. ఇలా కమ్మీలో తీసుకుంటే మనకు ఆయిల్ అనేది బాగా డ్రై అవుతుంది. ఈ విధంగా అయితే తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన వేరుశనగ గింజల మురుకులు అయితే రెడీ. మీరు కూడా ట్రై చేయండి. స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.